Hello friends, welcome to my channel. Friends, ఈరోజు bendakaya curry సరికొత్త పద్ధతిలో చేసి చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ కోసం నేను పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. కడిగి తడి లేకుండా తూడ్చి కట్ చేసి పెట్టాను. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక మనం కట్ చేసిన బెండకాయలు ఇందులో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా నేను కొంచెం పెద్ద సైజు బెండకాయలు కట్ చేశాను. సైజు పెద్దగా ఉంటేనే ఈ కర్రీ చాలా బాగా కుదురుతుంది. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం మగ్గాలి, ఈ బెండకాయ అనేది కొంచెం మగ్గితే సరిపోతుంది. దీనికోసం ఓ ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మన బెండకాయ రెడీ అయినట్టే. గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి రెండు ఉల్లిపాయలు, రెండు మిర్చి నేను గ్రైండ్ చేసి పెట్టాను. ఆ మిక్సీని ఇందులో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలను కొంచెం బరుకుగానే నేను మిక్సీ పట్టి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లో ఫ్లేమ్లో మనం ఉల్లిపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా నేను టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయే వరకు ఈ ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను ఒక టీ స్పూన్ నిండా ఉప్పును వేస్తున్నాను. ఉప్పు తక్కువ అయితే తర్వాత వేసుకోవచ్చు. ఈ ఉప్పు వేయడం వల్ల ముందు ఇందులో వాటర్ రిలీజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు రెండు టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు మగ్గే వరకు దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను టేబుల్ స్పూన్ వాటర్ వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై లీడ్ పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి టమాటా మగ్గే వరకు. ఫ్రెండ్స్, టూ మినిట్స్ అవుతుంది, టమాటా మగ్గిపోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, టమాటా ఇంచుమించు ఉడికిపోయింది.
ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాం. ఓ హాఫ్ టీ స్పూన్ పసుపును వేస్తున్నాను. అలాగే టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే టీ స్పూన్ కారం. కారం వేసిన తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని కలపాలి, లేకుంటే మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో నేను పెరుగు మంచిగా బీట్ చేసుకొని పెరుగు వేస్తున్నాను. ఓ హాఫ్ కప్ పెరుగు. ఈ పెరుగు కూడా ఇందులో కొంచెం రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పగా మీ ఇంట్లో ఒక్కసారి చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ పెరుగు కప్తోనే నేను కప్పున్నర వాటర్ యాడ్ చేసి ఓసారి కలిపి లీడ్ పెట్టేసి ఓ టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. చాలా ఈజీగా తొందరగా అయ్యే రెసిపీ ఫ్రెండ్స్. చూడండి, గ్రేవీ కొంచెం ఉంది, ఇంకా ఐదు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంచుమించు టెన్ టు లెవెన్ మినిట్స్ అవుతుంది, మన కర్రీ రెడీ అయినట్టే. గ్రేవీ కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. చికెన్ గ్రేవీ చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చింతపండు రసం వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయినట్టే. చాలా సూపర్గా కుదురుతుంది ఫ్రెండ్స్, తప్పక ట్రై చేయాలి. తప్పక మీ ఫీడ్బ్యాక్ కామెంట్ ద్వారా తప్పక తెలపండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా ఈజీగా తొందరగా అయ్యే రెసిపీ, తప్పనిసరిగా ఈ స్టైల్లో చేయండి, తప్పక అందరు ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Thank you watching our channel Fareed ka Arman.